అమ్మంటే ఇష్టం, ఆమెపై పోటీ చేయొద్దంటే మాత్రం కష్టం అంటోంది కూతురు. స్థానిక ఎన్నికల్లో ఒకే కుటుంబానికి చెందిన సభ్యులు ప్రత్యర్థులుగా మారుతున్న చిత్రాలు చాలా చోట్ల కనిపిస్తూ ఉంటాయి. ఖమ్మం జిల్లాలోనూ ఇలాంటి పరిస్థితి నెలకొంది. సర్పంచ్ పదవి కోసం రాజకీయ ప్రత్యర్థులుగా మారిపోయారు తల్లి కూతుళ్ళు. ఎవరికి వాళ్ళు తగ్గేదేలే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు.
ఖమ్మం జిల్లా పెనుబల్లిలో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల అభ్యర్థులుగా తల్లి కూతుళ్లు బరిలో దిగారు. తేజావత్ సామ్రాజ్యం అనే మహిళను కాంగ్రెస్ తమ అభ్యర్థిగా బరిలో దింపుతోంది. పెనుబల్లి గ్రామ పంచాయతీ ఎస్టీలకు రిజర్వేషన్ కావడంతో తేజావత్ సామ్రాజ్యంను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టారు. ఆమెకు పోటీగా బలమైన అభ్యర్థిని బరిలోకి దింపాలని భావించిన బీఆర్ఎస్ నాయకులు సామ్రాజ్యం కూతురు బానోత్ పాపను అభ్యర్థిగా ఎంపిక చేశారు. తల్లి కూతుళ్ల పోటీతో గ్రామ పంచాయతీ ఎన్నికలు కాస్త ఇండ్లల్లో పంచాయతీలుగా మారాయని స్థానికులు చర్చించుకుంటున్నారు. తన ప్రత్యర్థి సొంత తల్లైనా గెలిచేది తానే అంటోంది బీఆర్ఎస్ అభ్యర్థి పాప. తాను సర్పంచ్గా గెలిస్తే గ్రామంలో కోతులు బెడద లేకుండా చేస్తానని ఓటర్లకు హామీ ఇస్తోంది.
బీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ నుండి మా అమ్మగారు పోటీ చేస్తున్నారు. మా అమ్మాయినా నేనే పోటీ చేస్తాను, నేనే గెలుస్తాను.
అభ్యర్థి దొరక్కపోవడంతో బీఆర్ఎస్ వాళ్లు తనపై తన కూతురు పాపను పోటీకి దింపారని తేజావత్ సామ్రాజ్యం వాపోతోంది. తనకు గతంలో వార్డు సభ్యురాలుగా పనిచేసిన అనుభవం ఉందని, సర్పంచ్గా గెలుపు తనదే అని చెప్తోంది. ప్రత్యర్థి కూతురైనా గెలుపు మాత్రం తనదే అని సవాల్ చేస్తోంది.
టీఆర్ఎస్ వాళ్ళకి క్యాండిడేట్ దొరక్క నా కన్న కూతుర్ని నిలబెట్టారు, ఇబ్బంది పెట్టి నిలబెట్టారు. అయినా కూడా బంపర్గా నేను గెలవాలి ఇక్కడ.
తల్లి కూతుళ్లు రాజకీయ ప్రత్యర్థులుగా మారడంతో ఎవరికండగా నిలవాలో తేల్చుకోలేకపోతున్నారు కుటుంబ సభ్యులు, బంధువులు. పంచాయతీ ఎన్నికలు సామ్రాజ్యం కుటుంబంలో చిచ్చు పెట్టేలా ఉన్నాయంటున్నారు. మొత్తానికి పంచాయతీమే సవాలంటోన్న తల్లి కూతుళ్లలో గెలుపెవరిని వరిస్తుందో తెలియాలంటే డిసెంబర్ పదిహేడు వరకు ఆగాల్సిందే.